సెవెన్ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
ఈ విలేకరుల సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశము, ముందుగా అందరికీ నమస్కారము. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశము వైఎస్ఆర్సిపి మైనార్టీ విభాగము యొక్క నియమ నియామకాలు సంబంధించి నాకు రాష్ట్ర మైనార్టీ జనరల్ సెక్రటరీగా నియమించినందుకు ముందుగా జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మరి అదేవిధంగా రీజనల్ కోఆర్డినేటర్ మిథున్ రెడ్డి గారికి, మరి అదేవిధంగా పెద్దలు అనంతపురం మాజీ శాసనసభ్యులు, అనంతపురం జిల్లా వైఎస్ఆర్సిపి అధ్యక్షులు శ్రీ అనంత వెంకటరామిరెడ్డి గారికి, మరి అదేవిధంగా మైనార్టీ సెల్ రాష్ట్ర అధ్యక్షులు వి ఖాదర్ బాషా గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. నాతో పాటు ఇక్కడ రాష్ట్ర మైనార్టీ సెల్ సెక్రటరీగా తబరేజ్ గారిని, అదేవిధంగా రామ్తుల్లా గారిని, అదేవిధంగా నదీం అహ్మద్ గారికి, మరి అదేవిధంగా జాయింట్ సెక్రటరీగా మన అఫ్జల్ గారికి కళ్యాణదుర్గం నుంచి నియమించినందుకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మరి ముందుగా మాట్లాడుకుంటా పోతే రాష్ట్రంలో మైనార్టీలకి ముందు నుంచి ఏదన్నా కానీ సంక్షేమ పరంగా కానీ అభివృద్ధి పరంగా ముందుకు సాగినారని అంటే అది రాజశేఖర రెడ్డి గారి కుటుంబంతోనే సాధ్యము. అది అందరికీ తెలిసిన విషయమే. మరి నాలుగు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ అయితే ఏమి, మరి అదేవిధంగా ఫీజు రీయింబర్స్మెంట్ తోటి మా పిల్లలు చాలా మంది ఇంజనీర్లు, డాక్టర్లు అయ్యారు. మరి దాని కొనసాగింపుగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అభివృద్ధికి సంక్షేమం సంబంధించి మైనార్టీలు ఉన్నత స్థానంలో కొనసాగుతున్నారు. అది అందరికీ తెలిసిన విషయమే. మరి అందులో భాగంగా ఇవాళ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొన్న బడ్జెట్ సంబంధించి కానీ ఏ విధంగా ఏం కేటాయింపులు చేశారు మీరు మైనార్టీలు కానీ మేము ప్రశ్నిస్తున్నాం. మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని వ్యవస్థలు నిర్వీర్యం అయిపోయినాయి. వాళ్ళు ఏదన్నా కానీ పార్టీ తరఫున ఒక కార్యక్రమాలు చేపడితే ఏదో ఒక డైవర్షన్ పాలిటిక్స్ తప్ప ఇంకోటి ఏమీ లేదని చెప్పి తెలియజేసుకుంటున్నా. మరి అందరూ అందరికీ ఒక భయపట్టే విధంగా ఎప్పుడూ రాష్ట్ర చరిత్రలో లేని విధంగా ఏదో మాట్లాడితే సోషల్ మీడియాలో ఫార్వర్డ్ చేస్తే మరి దానికంతా కేసులు పెట్టి నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి ఈ విధంగా భయభ్రాంతులు గురి చేయడం అనేది మేము కానీ స్టూడెంట్ ఆర్గనైజేషన్ నుంచి కానీ రాజకీయాల్లో ఉన్నాము. మరి ఎప్పుడు కానీ ఇటువంటి పరిస్థితి చూడలే. మరి మరి ఈ చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, మీరు ఈ విధంగా అధికారం మీరు ఈ విధంగా అధికారం చేయాలని చెప్పి ప్రజలు మీకు మ్యాండేట్ ఇచ్చారని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాము. మాజీ శాసనసభ్యులు ప్రభాకర్ చౌదరి గారు ప్రెస్ మీట్ పెట్టి ఏం మాట్లాడారు? అది ఏ ఏ టైంలో అయితే విగ్రహాలు కానీ మరి ఇక దానికి సంబంధించి నేమ్ బోర్డ్స్ ఏదైతే పెడితే ఆనవాది ఏ పార్టీ అధికారంలో ఉన్నా కానీ దాని ఏదో రెనోవేషన్ లో భాగంగానో ఇంకోటో తీసి తాత్కాలికంగా తీసేస్తే మరి అవే స్టోన్స్ అనేది మళ్ళా అది కొనసాగింపుగా పెడతారు. మరి దాన్ని కానీ రాజకీయం చేస్తా అక్కడ గ్రూపులుగా ఏర్పడినారు. నాకు తెలిసి మాజీ శాసనసభ్యులు ప్రభాకర్ చౌదరి గారు తప్పు మాట్లాడలేదు నాకైతే అనిపి అనిపించలేదు. ఎందుకంటే ఆ టైంలో ఆయన హయాంలో సరే విగ్రహం ఏర్పాటు చేశారని అన్నారు. మరి ఆ స్టోన్ లేడింగ్ అనేది అది పెట్టాలా? ఆ టైంలో ఎవరైతే కాంట్రిబ్యూట్ డొనేట్ చేశారో ఆ అదనేది తెలుసా అనే విషయం చెప్పారు, అందులో తప్పేం లేదు. మరి ఈయన స్థానిక శాసనసభ్యులు సరే ఆ ఇప్పుడు ఆయన పేరుతోటి ఆయన పెట్టుకోవడం అనేది అది తప్పు విషయం అని చెప్పి భావిస్తూ మరి మేము ఒకటే ప్రశ్నిస్తున్నాం, మా వైసీపీ ప్రభుత్వము రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉన్నంత వరకు మరి ఈ ప్రాజెక్టు మూడు వేల పదకొండు మూడు వందల పదకొండు కోట్లతోటి ఈ nine point two kilometres urban linked N H road అనేది ఎవరు శాంక్షన్ చేయించారు? అనంత వెంకటరామరెడ్డి గారు కాదా? సరే, ఆ అబుల్ కలాం ఆజాద్ విగ్రహము మీరు ఏదైతే ఇప్పుడు దిమ్మి మీద అది కట్టి పెట్టారో సివిల్ స్లాబ్ అనేది, అది ఎవరు కట్టారు? మీరు మీరు పెట్టారా? ఈ పది నెలల కాలం మీరు కట్టారా? మా ప్రభుత్వ హయాంలో కట్టాము. కానీ ఈలోపు ఆ ఇన్స్టాలేషన్ అనేది మొత్తం అబుల్ కలాం ఆజాద్ విగ్రహం గారు అయితే ఏమి, మరి రాజశేఖర రెడ్డి గారి విగ్రహం అయితే ఏమి, అక్కడ మరి మరి రాజీవ్ గాంధీ గారి విగ్రహం అయితే ఏమి పెట్టాలని అంటే మరి కోడ్ వచ్చింది. అందులో భాగంగా మీరు మేము కట్టిన మా ప్రభుత్వ హయాంలో కట్టిన దిమ్మిల పైన తెచ్చి పాత విగ్రహాలు పెట్టి మీరు రాజకీయం చేసి చేసుకోవాలని అనుకోవడం ఎంత మటుకు నైతికమో అనైతికమో మీరు ఆలోచన మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం. మరి అందులో భాగంగా దీన్నంతా రాజకీయం చేయాల్సిన పనుల. మరి అందులో భాగంగా ఇక మైనార్టీలకు సంబంధించి ఖచ్చితంగా ఏ సమస్య అయినా కానీ ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తాము.
మీరు ఎన్నన్నా ఈ బెదిరింపులు గురి చేసినా ఏం చేసినా కానీ ఇక్కడ భయపడే వాళ్ళు ఎవరు లేదని తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మా పార్టీ వారికి, జగన్మోహన్ రెడ్డి గారికి, మా జిల్లా అధ్యక్షుల వారు అనంత వెంకటరామరెడ్డి గారికి, మిథున్ రెడ్డి గారికి, ఖాదర్ బాషా గారికి మరోసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you. అందులో భాగంగా మరొక విషయం ఏమంటే, ఇది ఏదైతే అనంతపురంలో మూడు వందల పదకొండు కోట్లతోటి ఫోర్ లైనర్ ఏర్పాటు అయిన అయినదో, అనంతపురానికి ఇంతకు మునుపు అనంతపురం అంటేనే టవర్ క్లాక్ అనేది ప్రామాణికంగా తీసుకొని చెప్తారు. మరి ఈవేళ ఫ్లైఓవర్స్ ఏదైతే అనంత వెంకటరామరెడ్డి గారు బడ్జెట్ తీసుకొని వచ్చి కట్టించి డెవలప్ చేశారో, ఆ ఫ్లైఓవర్స్ కి మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారి పేరు ప్రతిపాదించి ఆ పేరు పెట్టాలని చెప్పి మేము కోరుతున్నాము. మరి ఇంకొక తీవ్రమైన విషయం ఏమంటే, కూటమి ప్రభుత్వము ఎటువంటి పరిస్థితుల్లో అధికారంలో రావాలనే దురుద్దేశంతో బీజేపీని ఆహ్వానించి, ఎప్పుడైతే వాళ్ళు క్లియర్ కట్ గా నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు డబుల్ ఇంజన్ సర్కార్ అనేది దేశవ్యాప్తంగా నడుపుతున్నారు, అందులో భాగంగా మీరు బీజేపీ వాళ్ళకి సీట్లు కేటాయించి ఇక్కడ కూటమిలో భాగంగా మరి ఎప్పుడే గానీ ఆంధ్రప్రదేశ్ చరిత్రలో కుల మతాలకు అతీతంగా హిందూ ముస్లిం బాయ్ బాయ్ అనే నినాదంతో బతుకుతున్నారు. మరి ఏదైతే గాని గౌరవ సంప్రదాయాలు ఏ మతానికి సంబంధించిన మత ఏది ఇది మర్యాద అనేది ఇచ్చిపుచ్చుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్, ఏదైనా కానీ మసీద్ దగ్గర ఏదన్నా కార్యక్రమము ఇంకోటో ఊరేగింపు వెళ్తే అక్కడ ప్రతిదీ గౌరవప్రదంగా ఆపుతారు. మరి అదే విధంగా దేవాలయాల దగ్గర ఏమన్నా కార్యక్రమాలు జరిగితే, మొహరం లాంటివి అటువంటి ఏమన్నా జరిగినా తప్పెట్లు అవి ఇవి కొట్టడం ఆపుతారు. ఎందుకంటే గౌరవం మర్యాద అనేది ఒక సోదర భావంతో బతుకుతున్నాము కాబట్టి ఆ విధంగా జరుగుతా ఉన్నది. మరి ఈవేళ బీజేపీ నుంచి ఎన్నిక కాబడిన ఆదోని శాసనసభ్యులు పార్థసారథి గారు అసెంబ్లీలో అంటే ఆన్ రికార్డ్ ఆయన మాట్లాడిన మాటలు అందరినీ ఆశ్చర్యానికి గురి చేసినాయి. మరి అందులో భాగంగా నేను కొద్దిమంది టీడీపీ మైనార్టీ నాయకుల్ని కానీ అభినందిస్తున్నా, వాళ్ళు ఆయన ప్రశ్నిస్తున్నారు, ఇవాళ ఎటు పోతుంది మన రాష్ట్రం అని చెప్పి వాళ్ళే సోషల్ మీడియా వేదికగా ప్రశ్నిస్తున్నారు. ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితుల్లో బీజేపీ శాసనసభ్యులు ఆదోని పార్థసారథి గారు ఆయన ఖచ్చితంగా ముస్లిం జాతికి, ముస్లిం సమాజానికి క్షమాపణ చెప్పాలని చెప్పి ఆన్ రికార్డ్ అడుగు అడుగుతున్నారు. మరి అందులో భాగంగా ఆయన తెలుగుదేశం పార్టీతో దగ్గరగా ఉన్నటువంటి మైనార్టీ హక్కులు సమితి ఆయన ఫారూక్ షుబ్లీ గారు ఆయన కానీ డిమాండ్ చేశారు. దాన్ని అభినందిస్తున్నాం మేము. మరి అందులో భాగంగా ఎప్పుడూ లేని విధంగా ఈ తెలుగుదేశం పార్టీ దయచేసి మీరు ఆలోచన చేయాలా, బీజేపీ వాళ్ళకి ఈ విధంగా మీరు ఎంట్రీ ఇచ్చి ఈ విధంగా చేసుకుంటూ పోతే రాష్ట్రం అతలాకుతలం కావడం తప్ప డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగా జరుగుతోంది. మీరు అంత శాసనసభలో మరి ఇక్కడ ఇక్కడ దగ్గుబాటి ప్రసాద్ గారు కానీ ఇంతమంది మైనార్టీలు మీ ఎంత ఉన్నారే, మీకు ఏం జరిగినా కానీ వేరే వాళ్ళకంటే ముందు తెలుగుదేశం మైనార్టీ నాయకులు స్పందిస్తున్నారు. అని అందులో భాగంగా ఇవాళ మీరు కానీ శాసనసభ్యులలో మాట్లాడుతున్నారు, మీరు ప్రశ్నించండి. పార్థసారథి గారు క్షమాపణ చెప్పాలని చెప్పి ప్రశ్న, అదే సోదర భావంతో అన్ని కలిసిమెలిసి ఉంటారని చెప్పి కోరుకుంటూ మేము ఈ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు చెప్తాం.